జై యాదవ్. నా పేరు మేకాల రాములు యాదవ్. నేను జాతీయ యాదవ్ క్లబ్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. ఇవాళ నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం మద్దూరు మండలం చింతలదిన్నె గ్రామానికి చెందిన మరి బండి భీమప్ప యాదవ్, బసవమ్మ యాదవ్ల పై దాడి జరిగిన సంగతి తెలుసుకొని మరి మా యాదవ కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు వంశీ మోహన్ యాదవ్ గారు, అదేవిధంగా మన పీరంపల్లి శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా రఘువీర్ యాదవ్ గారు, వెంకటేష్ యాదవ్ గారు, గొల్ల నరసింహులు గారు, అందరం కూడా వందలాది మంది ఇక్కడ వారిని పరామర్శించడానికి రావడం జరిగింది. అసలు జరిగిన విషయం ఏంటంటే, చింతల దిన్నె గ్రామానికి చెందిన మండి భీమప్ప యాదవ్ కుటుంబ సభ్యులు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అక్కడ ల్యాండ్ కొనుక్కోవడం జరిగింది. అది దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే వాళ్ళు ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆ ల్యాండ్ మాది అని దాదాపు మూడు మూడు సార్లు దాదాపు చావ చావ కొట్టడం జరిగింది. బండి బీ భీమప్ప కుటుంబ సభ్యులను లైంగికంగా కూడా వేధించడం జరిగింది. ఎవరంటే అక్కడ ఉన్న అగ్రకులస్తులు మరి పల్లె అన్విత్ రెడ్డి, పల్లె వెంకటరెడ్డి, పల్లె రాజురెడ్డి, పల్లె బుగ్గారెడ్డి, పల్లె విష్ణువర్ధన్ రెడ్డి, ఈ ఐదుగురు మన మండి బి భూమప్ప కుటుంబ సభ్యులను మరి ఆ ల్యాండ్ వీనికి కబ్జా వీనికి వచ్చి మరి అడ్డుకోబోయిన మరి భీమప్ప కుటుంబ సభ్యులను చావ చావ కొట్టడం జరిగింది. ఈ విధంగా మూడు సార్లు దాడి చేసిన మరి పోలీసు అధికారులు ఇంతవరకు కూడా చిన్న కేసులు పెట్టి మరి చేతులు దులుపుకొని మరి ఆ దుర్మార్గులను, ఐదుగురు దుర్మార్గులను వదిలిపెట్టడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆన్లైన్లో తొమ్మిది వందల తొంభై గజాలు మరి బండి భీమప్ప పేరు మీదనే ఉన్నది, అక్కడ ప్లేస్ లేదు. కానీ వారి కుమారుడైన ఇటీవలే ఆర్మీ నుంచి వచ్చిన మరి శ్రీనివాస్ యాదవ్ను పై కూడా విచక్షణ రహితంగా హత్యాయత్నం చేయడం జరిగింది. ఆ వారి బండి భీమప్ప కుటుంబ సభ్యులు గత వారం రోజులుగా మరి హైదరాబాద్లోని సిటీ న్యూరో హాస్పిటల్లో మరి చికిత్స పొందుతున్నారు. నిన్ననే వాళ్ళు డిశ్చార్జ్ అయితే ఇవాళ జాతీయ యాదవ కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి చింతలదిన్నె గ్రామానికి చెందిన బండి భీమప్ప కుటుంబానికి అండగా నిలవాలి, వారికి అన్ని విధాలుగా సహకరించాలనే ఉద్దేశంతో మరి నా నారాయణపేట జిల్లాకు మేము రావడం జరిగింది. వెంటనే పోలీసులపై పోలీసులు చిన్న చిన్న కేసులు పెట్టి వదిలిపెట్టిన మరి ఎస్ఐ సిఐపై యాక్షన్ తీసుకోవాలి. బండి భీమప్ప కుటుంబానికి ఇప్పటికి కూడా ఆ మరి పల్లె అన్మిత్ రెడ్డి వెంకటరెడ్డి కుటుంబ సభ్యులతో ప్రాణహాని ఉందని ఇప్పుడు మేము ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. ఎస్పీ గారు చాలా సౌమ్యంగా దీన్ని టేకప్ చేసి ఖచ్చితంగా వాళ్ళ మీద ఎవరైతే దుష్టులు ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని వారికి రక్షణ కల్పిస్తామనే హామీ ఇవ్వడం జరిగింది. ఇది యాదవులందరూ కూడా గమనించాలి. ఆ ఊర్లో ఐదు వందల మంది యాదవులు ఉంటే ఐదు ఇండ్లు అగ్రకులస్తులు ఉన్నాయి. మరి ఏం చేస్తాను, యాదవుల ఐక్యత వర్ధిల్లాలి అని ఎప్పటికి కూడా మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. మా నా మీద మా మా టీం సభ్యుల మీద కూడా ఇప్పటి వరకు అరవై ఎనిమిది కేసులున్నా మేము పోరాటం చేస్తున్నాం. యాదవ జాతి కోసం చివరి రక్త బొట్టున్నంత వరకు కూడా పోరాడతాం. బిడ్డల్లారా, అగ్ర కులస్తులారా జాగ్రత్త. బీసీ సామాజిక వర్గానికి చెందిన యాదవులపై దాడి చేస్తే బిడ్డల్లారా మళ్ళీ తోలు ఒలుస్తాం, జాగ్రత్త, జాగ్రత్తగా మనసుకోండి బిడ్డల్లారా అని తీవ్రంగా జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి తరపున హెచ్చరిస్తున్నాం. జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత. సంఘాలు వేరైనా, సంఘాలు వేరైనా. ఈరోజు యాదవల యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు, పోరాట యోధుడు మేకల రాములు యాదవ్ గారు మన నారాయణపేట జిల్లా కేంద్రానికి రావడము, మన జిల్లా కేంద్రంలోనే అగ్రవర్ణాల దాడులకు బలి అవుతున్న బలి అయిన మన service man, army man Shri Srinivas గారు, వారు ఇప్పటికే పదిహేను రోజులు కార్పొరేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకొని బయటపడ్డాడు. వారి తల్లిదండ్రులు భీమప్ప గారు మరియు బస్సమ్మ గారు, వాళ్ళు దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాలుగా వాళ్ళ పెత్తనానికి బలవుతూనే ఉన్నారు. అక్కడ ఉన్నది స్పష్టంగా వాళ్ళ భూమి, వ్యవసాయ భూమికి అగెనెస్ట్గా, వాళ్ళకి అగెనెస్ట్గానే ఇంజక్షన్ ఆర్డర్ ఉంది కోర్టులో, వాళ్ళు వాళ్ళ ఫేవర్గా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. అక్కడ ఇంజక్షన్ ఆర్డర్ రావడం వల్ల ఇంటి వైపు వెళ్ళారు. ఇల్లు దాదాపు ఇరవై నాలుగేండ్ల కింద అమ్మిన ఇల్లును ఏదో కొలతల మాయాజాలంలో అధికారులను లోబరుచుకొని మేమే అధికారులం, ఎమ్మెల్యే మావోడే, సీఎం మావోడే అన్న దీనితోన వాళ్ళు నాటకాలు ఆడుతున్నారు. ఆ నాటకాలకి వీళ్ళు బలవుతున్నారు. ఇంకా మనం గొల్లోలుగానే ఉండడం వల్ల ఇవన్నీ నడుస్తుంది. యాదవులుగా మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ కాలంలో. సంఘే శక్తి కలయుగే. ఈ కలియుగంలో మన సంఘటిత పోరాటమే మన హక్కులకు బా బాధ్యత వహిస్తుంది. ఈరోజు నిజంగా వారు వారి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వంశీమోహన్ గారు, మన జిల్లా గౌరవ అధ్యక్షులు పీరన్పల్లి శ్రీనివాస్ యాదవ్ గారు, జిల్లా అధ్యక్షుడు మేకల నరసింహ యాదవ్ గారు తదితర మిగతా పెద్దలందరూ కూడా రావడం వల్ల వాళ్ళకు ఒక మానసిక ధైర్యము మానసిక ధైర్యం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అంతేగాని మనమేం వాళ్ళని ఎదుర్కొని వాళ్ళ కుటుంబాన్ని మనం నిలబెట్టుకునే అవసరం లేదు. మా ఎక్స్ఆర్మీ ఉన్నాడు, వాళ్ళు మనం కష్టపడి బతుకుతాము, ఎవరి మీద బా పైబడి బతికే రకాలు కాదు మనము. కాబట్టి వాళ్ళకి మానసిక ధైర్యం ఇవ్వడానికి విచ్చేసిన ఈ పెద్దలందరికీ పేరు పేరున వందనం, అభివందనం, కృష్ణాభివందనం. జై శ్రీరామ్.
జై యాదవ్, జై యాదవ్. యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. నా పేరు వంశీమోహన్ యాదవ్, నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని, యాదవ్ కుల పోరాట సమితి. మరి ఈరోజు నారాయణపేట జిల్లా ముగ్దూరు మండల్ చింతల్దిండి గ్రామంలో మన యాదవుల కుటుంబమైనటువంటి శ్రీనివాస్ యాదవ్ గారు, ఆయన ఆర్మీలో ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రుల పైన ఆయన పైన ఘోరంగా విచక్షణ విచక్షణారహితంగా దాడి జరిపి వాళ్ళని గాయపరిచి, మరి పోలీసు వారు కూడా సరిగైన యాక్షన్ తీసుకోకుంటే మరి మాకు అందిన సమాచారం మేరకు ఈరోజు నారాయణపేట జిల్లాకి రావడం జరిగింది. జనరల్గా సివిల్ మ్యాటర్స్లో ఉన్నప్పుడు కోర్టులో చూసుకోవాలా, అదేవిధంగా కోర్టు ద్వారా అడ్వకేట్ ద్వారా పరిశీలించుకోవాలా. కానీ అక్కడ పోలీసుల ఓవర్ యాక్షన్ ద్వారా ఎస్ఐ గారి యొక్క సివిల్ మ్యాటర్ తలదూర్చడంలో మాకు దారిని వేరే దారి లేక ఎస్పీ గారిని కలవాల్సి జరగడం జరిగింది. ఆయన చక్కటి మాకు చాలా విలువైన సమయాన్ని ఇచ్చారు. ఇందులో మన పేరేం పేరే రెడ్డి,
పల్లె అన్వి అన్విరెడ్డి,
మరి పల్లె అన్విరెడ్డి, పల్లె వెంకటరెడ్డి, మరి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి విచక్షణారహితంగా మా శ్రీనివాస్ గారి మీద వాళ్ళ కుటుంబం మీద దాడి చేయడం జరిగింది. మరి అక్కడ ఇప్పుడు తెలిసిన విషయం ఏంటంటే అసలు అక్కడ వాళ్ళకి ఏ విధమైనటువంటి పేపర్లు కానీ, ల్యాండ్కి సంబంధించిన పేపర్లు కానీ, దానికి సంబంధించిన ఎటువంటి ఆధారాలు లేకున్నా ముప్పై ఐదు సంవత్సరాల కింద కట్టిన ఇంటిని మరి ఇది నారాయణపేట జిల్లాలోనే జరిగిందా, ఇచ్చ విచిత్రమైన కేసు, మరి ఇంకా వేరే జిల్లాలో ఏదైనా జరిగిందా నాకైతే తెలియదు. కానీ ముప్పై ఏళ్ళ కింద ఇల్లు కట్టుకుంటే మన ఇంటి ముందు రాడు రోడ్డు బంద్ చేసి ఈ జాగా నాకు, మరి ఆ జాగాకు సంబంధించినటువంటి ఏదైనా డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర ఉందా అంటే లేదు. వాళ్ళ డాక్యుమెంట్ లేనిది మరి ఇరుపక్షాలను తీసుకొచ్చి ఎస్ఐ గారు అయినటువంటి వచ్చి అక్కడ వారికి హద్దు నిర్ణయించాల్సినంత అవసరం మరి ఎస్ఐ గారికి ఏమొచ్చింది? మరి దయచేసి ఎస్ఐ గారి మీద యాక్షన్ తీసుకోవాలా? వాళ్ళ దగ్గర ఎలాంటి పేపర్లు లేకున్నా ఏదో వాళ్ళ దారిన వాళ్ళు బతుకుతుంటే వాళ్ళని దబాయించి, వాళ్ళని బెదిరించి, వాళ్ళని చంపుతామని బెదిరించి వాళ్ళ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మరి దీని మీద ఎస్పీ గారు మాకు పూర్తి మాకు ఎస్పీ గారి మీద పూర్తి నమ్మకం ఉంది. పూర్తి వివరాలు ఆయన దగ్గర ఉండి తెలుసుకొని మాకు కరెక్ట్ దాదాపుగా గంట టైం ఇచ్చి తెలుసుకొని మరి కింద ఎస్ఐ గారితో సిఐ గారితో మాట్లాడి దానికి పరిష్కారం త్వరలో చూస్తానని, వాళ్ళ ప్రాణానికి ఎలాంటి హామీ, వాళ్ళ ప్రాణానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి సంరక్షిస్తానని అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మాకు చాలా సంతృప్తిగా ఉంది. మరి అదేవిధంగా ఎటు ఎలాంటి ఇబ్బంది జరుపుకున్నా ఇక్కడ ఉన్న నారాయణపేట యాదవులు అందరూ కూడా మూకుమ్మడిగా మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి దండగా నిలబడాలని, మాకు రావడానికి హైదరాబాద్ టైం పట్టే టైంలో ఇప్పుడు రఘువీర్ యాదవ్ గారు కూడా ఇవాళ ఆయనంతటా ఆయన పరిస్థితికి వచ్చి అక్కడ మాతో పాల్గొనడం జరిగింది. కాబట్టి మీ అందరికి కూడా వచ్చినందుకు, వాళ్ళకి అండగా నిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.